రేవంత్ రెడ్డి సారుకు మీకు దండం పెడతాను తండ్రి. అయ్యా సీఎం సారు, మాకు ఉన్న కాడ మాకు అడ్డలు ఇవ్వండి, మాకు అదే 10,000, మా పిల్లలకు జాబులు ఇవ్వండి.
ఏడవకండి. ఏడవకండి, ఏడవకండి.
లేదు
ఎంత నష్టం వచ్చి ఎక్కడి నుంచి వచ్చారు?
హన్మకొండ చౌరస్తా
ఏంటి అసలు మీ ప్రాబ్లం ఏంది అసలు?
ప్రాబ్లం. మేము కూరగాయలు అమ్ముకుంటాం అక్కడ. అయితే కూరగాయలు అమ్ముకుంటా అంటే షాపులు కూల్చేసి తీసేసి ఇక్కడ అమ్మద్దాం అని అంటారు.
ఎందుకు, దేనికోసం గుర్తు చేస్తారు?
పైనుంచి ఆర్డర్స్ వచ్చినాయి, ఇక్కడ ఇది వాటర్ పోసేది కట్టాలి, ఇక్కడ అమ్మద్దు అని అంటారు. మరి మేము ఎక్కడికి పోవాలి, ఏం చేయాలి, మేము ఎక్కడ అమ్ముకొని బతకాలి, మేము చేసుకుంటే బతికేటోళ్ళం. ఇద్దరు పిల్లలు చదువుకుంటోళ్ళు, సొంత ఇల్లు లేదు, కిరాయి ఇల్లు, భర్త పేషెంట్, ఇద్దరు పిల్లలు చదువుకుంటోళ్ళు, అమ్ముకొని పొట్టకూతి కోసమే రోజు 400-500 వస్తే అందులో 200 చీటీలు పోతాయి. కడమై దొడ్డు బియ్యము అవో వండుకొని తిని పిల్లలను చదువుకుంటున్నాను, సంపాదించుకునేది కాదు, కట్టలు కట్టుకునేది కాదు.
ఇప్పుడు మరి అది తీసేసారు, మీ పరిస్థితి ఏంది?
మా పరిస్థితి ఏంటంటే మాకు జాగా మేము అక్కడే అమ్ముకోవాలి, మాకు అక్కడనే వేయాలి. మా డబ్బాలు కూల్చేసి ఒక్కొక్కటి 20,000 డబ్బా, కూరగాయలు, ట్రే బాక్సులు అవన్నీ కూల్చేసిండ్లు. మా పరిస్థితి ఏంది, మేము ఎట్లా అమ్ముకోవాలి? మా నోటి మీద కొట్టిండ్లు. మరి మా కనీసం మరి తీసి పక్కకన్నా పెట్టుకోమా అని కూడా చెప్పలేదు వాళ్ళు. సడన్గా మొత్తం కూల్చేసిండ్లు.
మొత్తం ఆడికొచ్చి మొత్తం పూర్తిగా ధ్వంసం చేసారు.
ఒక రోజు ముందు సాయంకాలము రేపు పెట్టద్దమ్మా ఇట్లా డబ్బాలు తీసేయాలని చెప్పిండ్లు. మీరు ఇట్లా చెప్తే ఎట్లా సార్, మరి మాకు మేము ఎక్కడికి పోవాలని చెప్పి మా Nayini Rajender Reddy sir MLA sir దగ్గర పోయినాం. సార్ దగ్గర పోయి సాయంకాలం పోయినాం. సాయంత్రం పోతే సార్ లేడు. మళ్ళీ తెల్లారి పోయినాం, మధ్యాహ్నం పొద్దున్న పోతే లేడు, సాయంత్రం పోయినాం. సాయంత్రం పోతే సాయంత్రం సార్ కలిసిండు, నైట్ 8 గంటలకు కలిసిండు. 3ంటికి పోతే సార్ పిలిచి, సార్ ఇట్లా మరి మా పరిస్థితి ఇట్లా, మమ్మల్ని డబ్బాలు తీసే అంటారు సార్, మేము ఇట్లా అమ్ముకునేటోళ్ళు, మాకు రోజు గిరిగిరి చీటీలు ఉన్నాయి, పిల్లలు ఇట్లా చదువుకుంటోళ్ళు.
అంటే కాంగ్రెస్ ఎమ్మెల్యే కాడ కూడా పోయిరు.
అక్కడ రాజేందర్ రెడ్డి సార్ దగ్గర పోయినాం. పోతే అమ్మ నేను మరి తీసేయాలి కదమ్మా, పైనుంచి ఆర్డర్స్ వచ్చినాయి మరి తీసేయాలని అంటే, సార్ మేము ఎక్కడ అమ్ముకొని బతకాలి, మేము ఎట్లా బతకాలి సార్, మేము చేసుకొని బతికేటోళ్ళం కదా, మా భర్త కూడా పనిచేసేటోడు కదా సార్, అందరం కష్టపడి బతికేటోళ్ళం ఉన్నాం, పొట్టకూటి కోసం రూపాయలు రోజు 200-300 500 పని చేసుకొని బతికేటోళ్ళం సార్, మేము ఎట్లా అని అంటే, సరే అమ్మ నేను రేపు మాట్లాడుతుంది మీకోసం అట్లా వేరే మార్కెట్ కడతాను, అక్కడ అమ్ముకోవాలమ్మా, పైన ఆర్డర్స్ వచ్చినాయి అక్కడ అమ్మద్దని అంటారని అంటే, మేము ఎట్లా సార్, మేము ఎట్లా బతకాలంటే మేము చెప్తా తీయండి అమ్మ, అప్పటిదాకా ఆగుతామని అంటే సరే అని అన్నారు.
సరే, మీకోసం మీకు ఏదైనా సమస్య ఉంటే చెప్పుకోవడం కోసం ప్రజావాణి అని ఒకటి కట్టించారు, ఏది కాంగ్రెస్ వాళ్ళు. డైరెక్ట్ ఈరోజు మీరు బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ దగ్గరికి రావడం జరిగింది. ఆ ప్రజావాణికి పోయే ప్రయత్నం చేసిర్రా? అసలు ఇక్కడ రావడం కారణం ఏంది?
మేము అక్కడికి పోయినా మా షాపులు కూల్చేసినాక పొద్దున సార్ చెప్తానన్నాడు, సార్ రాలేదు, మాకేం చెప్పలేదు, సార్ చెప్తానన్నాడు కదా అని చెప్పి మేము కూరగాయలను తెచ్చుకొని డబ్బాలో పెట్టుకున్నాం. పెట్టుకొని ఎవరింటికి వాళ్ళం పోయినాం. కూప్లింగ్లు పోలీస్ జీపులు వచ్చినాయి, కూల్ చేస్తానని వస్తే అయ్యో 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 మాది కూల్చేస్తాను, డబ్బాలు పోయినాయి పోయినాయి అని పోలీస్ స్టేషన్ కొంతమంది పోయినాం, కొంతమంది ఆడనే ఉన్నాం. స్టేషన్ పోయి కొంతమంది స్టేషన్ పోయి వచ్చేసరికి అవి మొత్తం నెట్టుకపోయారు కూరగాయలు. 20,000 ఇనుప డబ్బా, దాంట్లో కూరగాయలు ఒక్కొక్కరు వేరే చెక్క డబ్బాలు, మామూలు డబ్బాలు, బట్టలు వాళ్ళయి, కొంతమంది బట్టలు అమ్మేటోళ్ళు ఉన్నారు, కొంతమంది ఆకులు అమ్మేటోళ్ళు ఉన్నారు, కొంతమంది మేము కూరగాయలు అమ్మేటోళ్ళు ఉన్నాం. మొత్తం 42 మంది ఇట్లా పోతానే అయ్యో అయ్యో అని కొట్టేసి మొత్తం డబ్బాలన్నీ పెట్టుకొని పోతే సార్ రాలేదు, ఎవరు రాలేదు, తీసేయాలి తీసేయాలి అని అంటే డబ్బాలన్నీ తీసేసినాం. ఎక్కడికి పోవాలి, ఎవరి దగ్గరికి పోవాలి? మాకు అది వరకు వినయ్ సార్ మాకు రోడ్డు మీద కూరగాయలు అమ్ముకునేది. అమ్ముకుంటా అంటే మొత్తం ట్రాఫిక్ జామ్ అవడం అట్లా ఇట్లా అవుతా అంటే మధ్యలో కొద్దిగా ప్లేస్ ఉంటే అక్కడ మట్టి పోసి సిఐ సీతారెడ్డి సారును, traffic SI CI Seethareddy sir, MLA మన వినయ్ భాస్కర్ సార్ వచ్చి మట్టి పోసి మమ్మల్ని కూర్చుండబెట్టిండు. అమ్మాయిలో కూర్చోండి, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, రోడ్డు మీద అమ్ముకోకుండా ఇక మీరు ఇంట్లో కూర్చోండి అని మాకు మట్టి పోసి అవన్నీ పంచిచ్చిండు. మనిషికి 200, 2 గజాల జాగా, 2 గజాల జాగాలో కూర్చుండబెట్టిపోయిండు సార్. కూర్చుండబెట్టిన తర్వాత ఏదో విధిగా మేము అట్లనే అమ్ముకుంటాను. ఇక మాకు మొన్న వచ్చి మొన్న ఇట్లా తీసేయాలని అన్నారు.
మళ్ళీ ఇప్పుడు మీకు మళ్ళీ బీఆర్ఎస్ గుర్తొచ్చిందా?
మేము ఏడికి పోవాలి, ఎక్కడికి పోవాలి? మేము ఎమ్మెల్యే సార్ దగ్గర పోతే చెప్పిండు, కాలేదు. మరి మేము మళ్ళీ వినయ్ సార్ దగ్గరికే పోతాం, మాకు అన్నం పెట్టిన దేవుడు ఆయనే కదా. మరి సార్ మాకు ఇట్లా అని సార్ దగ్గర పోతే సార్ మీకు న్యాయం చేస్తామమ్మా, నువ్వు మీరు బాధపడకని అంటే సార్ దగ్గర సార్ ఇక్కడ దాకా వచ్చినావయ్యా, మాకు మేము చేసుకుంటాం, మాకు నష్టపరిహారం కట్టియాలి, మాకు అక్కడనే అడ్డాలు కావాలి, మాకు ఎక్కడనో ఇస్తానంటే రేవంత్ రెడ్డికి ఏం చెప్తామనంటే మాకు మేము ఉన్న కన్నా మాకు అడ్డాలు కావాలయ్యా.
ఏం చెప్తారు రేవంత్ రెడ్డికి? ఏం చెప్తారు రేవంత్ రెడ్డి?
చదువుకున్న పిల్లలు ఉన్నారు, మా బాబు ఎంబీఏ చదువుతాడు, అందరు పిల్లలు చదువుకుంటారు, పోస్టులు పడలేదు, పిల్లలు జాబు చేస్తానన్నా తల్లులం ఏదో ఓ 200 కట్టం చేసుకొని ఇంట్లోకి వెళ్ళి తీసుకున్న పిల్లలది. పిల్లలు చదువుకొని ఉన్నారు, పిల్లలకు జాబులు లేవు, భర్తలు కొంతమంది భర్తలు తాగుబోతులు, కొంతమంది భర్తలు పక్షవాతం వచ్చిన వాళ్ళు, నా భర్త పేషెంటు, ఒక్కొక్కరి భర్తలకు ఇవ్వలేం. మాకు కరెక్ట్గా మేము తిని ఉండి సంపాదించుకునే పరిస్థితి లేకనే మేము రోడ్డు ఎక్కి రోడ్డు మీద అమ్ముకొని మేము బతుకుతాం అయ్యా. మాకు అడ్డాలు ఇచ్చి మా నష్టపరిహారం కట్టి మాకు 10,000 రూపాయల కూరగాయలు, అది వరకు 4 రోజులు కూరగాయలు పెట్టలేదు, డబ్బాలన్నీ తీసేస్తాలని. అయ్యా ఆ రోజు సార్ ఎమ్మెల్యే సార్ చెప్పిండు కదా పెట్టుకోమన్నారు కదా అని
అదే మొత్తం ఎంత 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 డబ్బాకి?
ఓ 10,000 రూపాయలు డబ్బా, 20,000 డబ్బా, అది ఇనుప డబ్బా పెద్ద చేంజ్ కుప్లింతో గుత్తే సగం సొట్టుపోయింది, పైన అన్నీ ఇరిగిపోయినాయి, లోపల ఉన్న కూరగాయలన్నీ చిందర వందర అయిపోయినాయి.
అంటే 30-40 వేలు మొత్తం.
ఇక అది అప్పంచాలి.
మీరు కూడా అక్కడి నుంచి.